సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు, గొంతు నొప్పి తగ్గటానికి పిల్లలకు పెద్దలకు ఇంటి వైద్యం. గోరువెచ్చటి నీళ్లు కొన్ని కొన్ని ఎక్కువ సార్లు అరగంటకు ముప్పావు గంటకు తాగుతూనే ఉండాలి. ఇలా తాగితే కఫం కరుగుద్ది, చాలా రిలీఫ్గా ఉంటుంది. అలాగే గోరువెచ్చటి నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి రోజుకు 2-3 సార్లు పిల్లలైతే నోట్లో పోసుకొని పుక్కిలించి ఉంచేయాలి. పెద్దవాళ్ళైతే గొంతులో పోసుకొని గాగ్లింగ్ చేసి ఉంచేయాలి. అలాగే సిట్రస్ పుష్కలంగా ఉన్న నిమ్మకాయ, ఉసిరికాయ, జామకాయ, సంత్ర అంటే ఆరెంజ్ మంచిగా తినాలి. మనం జలుబు చేయంగానే ఇవన్నీ మానేస్తాం, కానీ తినాలి. అలాగే ముక్కు ఎక్కువగా కారుతుంటే ఒక స్పూన్లో నిమ్మరసం పిండుకొని డైరెక్ట్గా తాగేసేయాలి. వేడివేడి సూప్, అందులో కూరగాయ ముక్కలు, అల్లం ముక్కలు, నిమ్మరసము, మిరియాల పొడి వేసి రోజుకు 2-3 సార్లు తాగుతూ ఉండాలి. ఎల్లిపాయ అంటే వెల్లుల్లి నోట్లో దవడకు పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు, అంటే దాన్ని నమలొద్దు, కొరుకొద్దు, దాంట్లో నుండి వచ్చే జ్యూస్ తాగి అది తీసి పడేయాలి.